హాయ్ అండి, ఈరోజు మనం వడియాల కర్రీ చేసుకుందాము. ముందుగా గిన్నెలో ఆయిల్ వేసి ఆయిల్ హీటెక్కాక పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. వడియాలను వేయించుకొని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. టమాటో మొత్తం మగ్గిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న వడియాలను యాడ్ చేసుకోవాలి. వడియాలను ఫ్రై చేసిన తర్వాత తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలండి. చింతపండు రసము యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడికించాలండి. ఇలా ఉడికి చిక్కబడుతున్న టైంలో పైనుంచి కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ వడియాల కూర.